జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, మనం ఈరోజు శ్రీరామాయణంలో మరొక వృత్తాంతాన్ని విందాం. గడిచిన కథలో దశరథ మహారాజు చేసిన పుత్రకామేష్టి వ్రతము మరియు అశ్వమేధ యాగానికి ఎంతో సంతోషించిన దేవతలు బంగారు పాత్రలో పాయసాన్ని బహూకరిస్తారు. ఆ పాయసాన్ని మహారాజు తన ముగ్గురు భార్యలకు ఇస్తాడు. కాలచక్రం పరిభ్రమించింది. కోకిల గానంతో వసంత ఋతువు ప్రవేశించింది. అది చైత్రమాసం, శుక్లపక్షం. పుత్ర సంతానం కోసం ఎదురుచూస్తున్న దశరథుడు రాజప్రస్థానంలో అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి మాతలు ప్రసవ వేదనలో ఉన్నారు. భూలోకంలోని నదీ నదాలు ప్రశాంత ప్రభలతో ప్రవహిస్తున్నాయి. పర్వతాలు తేజోకాంతులు వెదజల్లుతున్నాయి. శుభముహూర్తం సమీపించింది. నవమి తిథి, కర్కాటక లగ్నంలో పునర్వసు నక్షత్రంలో కౌసల్యాదేవి పుత్రుణ్ణి ప్రసవించింది. ఆ బాలుడే మానవ అవతారంలో శ్రీరామచంద్రునిగా భూలోకంలో అవతరించిన శ్రీ మహావిష్ణువు. సుమిత్రాదేవి లక్ష్మణుడు, శత్రుఘ్నుడులను, కైకేయి భరతుని ప్రసవించారు. ఇక దశరథుని ఆనందానికి అవధులు లేవు. పుత్రోదయమై సంతోషంలో కనిపించిన వారికెల్లా కానుకలు ఇస్తున్నాడు. రాణులు ముగ్గురు మాతృత్వం పొందామన్న తృప్తితో బాలకులను చూసి మురిసిపోతున్నారు. కుమారులు జన్మించిన సందర్భంలో దశరథుడు పురప్రజలకు ధన కనక వస్తువులు దానం చేస్తున్నారు. ప్రజలందరూ పండుగ చేసుకుంటున్నారు. అయోధ్య నగరం అంతా దివ్య కాంతులతో శోభాయమానంగా అలంకరించారు. దేవతలు దుందుబులు మోగించారు. వందమాగదులు స్తోత్రం చేస్తున్నారు. అయోధ్య నగరం అంతా పుష్పవర్షం కురిసింది. దశరథ మహారాజు ఎంతో సంతోషంగా తన భార్యా పిల్లలతో గడిపారు.
పిల్లలు, ఈ వృత్తాంతం మీకు అర్థమైంది కదా? ఈరోజు మన కథలో శ్రీరామజననం జరిగింది. ఈరోజు ఎంతో మంచి రోజు. మళ్ళీ మనం మరొక వృత్తాంతంలో రేపు కలుద్దాం. సరేనా మరి? గుడ్ నైట్ పిల్లలు.